శ్రీమద్ వాల్మీకి రామాయణం sundara kandamu. ఇప్పుడు నేను చెప్తున్న అంశాలు డాక్టర్ మైలవరపు శ్రీనివాసరావు గారి రచనకు సంబంధించినటువంటి సుందరాకాండ అనేటటువంటి పుస్తకంలోని విషయాలు. అయితే దీనికి సుందరాకాండ అనే పేరు ఎందుకు పెట్టాలి, మిగతా కాండాలన్నీ సుందరం కావా, ఇదొక్కటే సుందరమా అని చెప్పి ఏదైనా సరే అందరం ఆలోచిస్తూ ఉంటే ఏదో ఒక విశేషం లేకపోతే ఇలాంటి పేరు మహర్షులు పెట్టరు కదా అని వివరణ ఈ పుస్తకంలో చాలా స్పష్టంగా ఇచ్చారు. అయితే ముందు అసలు దీనికి సుందరాకాండ అనే పేరు పెట్టడానికి గల కారణాలను చాలా వివరంగా 24 అంశాలలో తెలియచేశారు. ఆ విషయాలను ముందుగా తెలుసుకుందాము. శ్రీమద్ రామాయణానికి కథానాయకుడు రాముడు. ఏ కథలోనైనా నాయకుడు అన్ని విభాగాల్లోనూ శ్రీమద్ రామాయణం ప్రకారం కాండలలో అన్నమాట కనిపించి తీరాలి. బాల, అయోధ్య, అరణ్య, కిష్కింద కాండల్లో కనిపించే రాముడు సుందరాకాండలో కనిపించనే కనిపించడు. ఇలా నాయకుడైన రాముడు కనిపించని కాండే అయినా పరోక్షంగా ఆయన గుణగణాలను ప్రశంసించే విధంగా ఉన్నటువంటి కాండ కాబట్టి ఇది సుందరం అని ఒక రకంగాను, తప్పిపోయిన వాళ్ళని కానీ ఎత్తుకోపోబడిన వాళ్ళని కానీ వెతకడానికి సహజంగా వాళ్ళు తెలుసున్న వ్యక్తులనే పంపిస్తాం. అయితే సీతముఖం ఏనాడూ చూడని ఆంజనేయుణ్ణి ఏ తోడు లేకుండా పంపించాలని రాముడు సంకల్పించటం, అలాగేనంటూ ఆంజనేయుడు బయలుదేరడం అనే విచిత్రత ఉన్న కాండ కాబట్టి సుందరం అని రెండో విధంగాను, కథకి సంబంధించిన అన్ని కాండల్లోనూ నాయకుడు నాయిక అనే ఇద్దరూ సహజంగా ఉంటారు, ఉండాలి కూడా. కానీ అయ్యవారే ఉండి అమ్మవారిని తలుస్తూ ఉన్న కాండ కిష్కిందం కాగా, అమ్మవారే ఉండి అయ్యవారిని తలుస్తూ ఉన్న కాండ సుందరం, అందుకని కూడా ఇది సుందరం అని మూడవ విధంగాను, తన భర్త అయిన రాముడు రాజ్యం లేనివాడు, తనని కోరే రావణుడు రాజు, తన భర్త సంపద లేనివాడు, రావణుడు సంపన్నుడు, తన భర్త నారబట్టలు కట్టేవాడు, రావణుడు పట్టు వస్త్రాలు ధరిస్తాడు, తన భర్త అడవిలో ఉంటాడు, రావణుడు మహామందిరాల్లో ఉంటాడు, తన భర్త తననే కోరుతున్నాడు, రావణుడు కూడా తననే కోరుతున్నాడు. ఈ సందర్భంలో లాభనష్టాలను తూకం వేసుకోకుండా నీచమైన నేటి పాశ్చాత్య సాంప్రదాయానికి సరిపోయేలా కాకుండా రావణుణ్ణి తన భర్తగా అంగీకరించకుండా తన భర్తే తనకి సర్వస్వమని పలికి దీనుడైనా హీనుడైనా నిర్ధనుడైనా సరే తన భర్తే తనకి భర్త అని చాటి భారతీయ సాంప్రదాయాన్ని కోటి నోళ్లతో ఎలుగెత్తి ఆచరించి చెప్పిన సీతమ్మ ద్వారా స్త్రీ యొక్క ఔన్నత్యాన్ని, ఆచరింపదగిన ధర్మాన్ని తెలియచెప్పిన కాండ కాబట్టి సుందరం. ఎంతో ఆలోచనలతో రామలక్ష్మణులు లేని సమయం కోసం వేచి ఉండి బలాత్కారంగా అపహరించుకొని వచ్చిన సీతమ్మని ఆకాశంలో వెళుతున్న ఏ గంధర్వుడు, కిన్నెరుడు మొదలైన ఎవరైనా సరే చూసి రావణునికి విన్నవించేలా అశోకవనంలో బహిరంగంగా ఉంచి పైకి మాత్రం తాను రాక్షసునిగా కనిపిస్తూ తన మనసుని సరిగా అర్థం చేసుకోవలసిందిగా ప్రార్థిస్తూ రావణుడు దర్శనమిచ్చే కాండ కాబట్టి సుందరం. శ్రీమద్ వాల్మీకి రామాయణం sundara kandamu. ఇప్పుడు నేను చెప్తున్న అంశాలు డాక్టర్ మైలవరపు శ్రీనివాసరావు గారి.